పర్యావరణాన్ని పర్యావరణాన్ని ఎకో వైజాగ్ని ఎకో వైజాగ్ని ఎకో వైజాగ్ని.
Vanamali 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 the gardeners club Vanamali the gardeners club Vanamali the gardeners club. Hip hip hooray!
భూమి మీద సమస్త జీవరాశులకి కూడా జీవించే హక్కు ఉంది మనలాగే. అందులో పక్షులు, జంతువులు అన్నీ ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం? ఈ భూమి మనది అని చెప్పి మిగతా జీవరాశులన్నింటినీ అంతరించిపోయే విధంగా తరిమేస్తున్నాం.
తరిమేస్తున్నాం.
అందులో ఎండేంజర్డ్ స్పీషీస్లో పిచ్చుకలు ఒకటి. ఇన్నాళ్ళు మన ఇంటి అన్ని చుట్టూ పిచ్చుకలు చక్కగా తిరిగేవి, పంటల మీద పురుగులు అన్నీ తినేవి, మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉండేవి. మరి ఇప్పుడు పిచ్చుకలు ఎక్కడైనా కనబడుతున్నాయా?
మా ఇంటి నిండా పిచ్చుకలే మేడం, మొక్కల నిండా పిచ్చుకలే ఎక్కువ మాకు.
అయితే మీ లక్కీ. ఆల్మోస్ట్ పిచ్చుకలు అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ ఈ పర్యావరణ పరిరక్షకులు అందరూ కలిపి దాన్ని ఒక ఉద్యమంలా చేసి ఈ పిచ్చుక గూళ్ళు పెట్టడం, అలాగే వరి కంకులు తగిలించడం, ఇంకా సెల్ టవర్స్ అవి చేయడం, మొక్కలు ఎక్కువ నాటడం వల్ల మళ్ళీ వెనక్కి వచ్చాయి పిచ్చుకలు. మనం లక్కీ, మళ్ళీ అవి వచ్చాయి. సో వాటిని సంతతిని పెంచుకుందాం. అలాగే ఒక పిచ్చుకలే కాదండి, సముద్ర జలచరాలతో సహా అన్నీ కూడా అంతరించిపోయే స్టేజెస్లోకి వచ్చేస్తున్నాయి. మన బాధ్యత, మనకి ఎంత హక్కుగా జీవిస్తున్నామో ఈ భూమి మీద, మిగతా వాటిని కూడా అలాగే బ్రతికినిద్దాం, వాటికి కూడా చోటు కల్పిద్దాం, ఎండాకాలంలో వాటర్ ప్రొవైడ్ చేద్దాం.
శుభాకాంక్షలు. మేము ఈరోజు ఒక గ్రూప్ని స్టార్ట్ చేస్తున్నామండి, వనమాలి the gardeners club అని.
ఆ, మీరందరూ horse ఇక్కడ.
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ పర్యావరణం మీద అవగాహన కల్పించి రానున్న తరాలకు మేము మంచి ఆక్సిజన్ అందించాలంటే మంచిగా మొక్కలు అవి పెంచాలి. కాబట్టి మా వంతు కృషిగా మేము మా ఏరియాలోనే కాకుండా వైజాగ్లో అండ్ ఎక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ మొక్కలు వేసి మొక్కలు పెంచుతామని అభిరుచి ఉన్న వాళ్ళకి మా వంతు సహాయంగా మొక్కలు, విత్తనాలు సరఫరా చేసి వాళ్ళని ఎంకరేజ్ చేయడం మా ముఖ్య ఉద్దేశం అండి. వనమాలి గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకి అన్ని, ఒకవేళ మొక్కలు పెంచాలనుకుంటే వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నామండి.
నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని రక్షించాలి. మొక్కలు నాటాలి, చెట్లను కాపాడాలి. పక్షులకి గూళ్ళు పెట్టాలి. ఆహారాన్ని అందుబాటులో ఉంచాలి. నీళ్లు పెట్టాలి. ప్రతి ఒక్కరు పర్యావరణ హితంగా జీవించాలి. గాలి, నీరుని మనమే కాపాడుకోవాలి. మన భూమిని మనమే రక్షించుకోవాలి.
ఇష్ట నేను ఫోర్త్కి వెళ్తున్నాను. ఈరోజు పర్యావరణం కోసం మొక్కలు నాటుతాం. మా తరం హాయిగా జీవించాలి. తర్వాత తరాలు కూడా హాయిగా జీవించాలి. ప్రతి ఒక్కరు పది పది మొక్కలు నాటి రక్షించండి. పర్యావరణ రక్షణ మానవాళి బాధ్యత.